అందరికీ నమస్కారం అండి. బ్రిటిష్ కాలంలో మదురై డిస్ట్రిక్ట్కి పీటర్ అనే వ్యక్తి కలెక్టర్గా ఉండేవాడు. ఆయన ఆఫీస్కి ఇంటికి మధ్యలోనే మీనాక్షి అమ్మవారి టెంపుల్. పీటర్ ప్రతిదినం తన కార్యాలయానికి అమ్మవారి దేవాలయం ముందర నుండి తన గుర్రం మీద వెళ్ళేవారు. అలా వెడుతున్న సమయంలో పీటర్ తన కాళ్లకున్న చెప్పులు తీసి గుర్రం దిగి నడిచి వెళ్ళేవారు భక్తిగా. ఒకసారి రాత్రి ఉరుములు మెరుపులతో పెద్ద గాలితో వర్షం కురుస్తోంది. పీటర్ తన ఇంట్లో పడుకుని ఉండగా పెద్ద శబ్దం వినిపించి ఉలిక్కిపడి లేవగానే ఎదురుగా ఒక స్త్రీ ఒంటి నిండా బంగారు ఆభరణాలతో నిలుచుని ఉంది. పీటర్ ఎవరమ్మా నువ్వు అని అడుగుతుండగానే ఆ స్త్రీ బయటకు వెళ్ళిపోతూ రా రా అని పీటర్ను బయటకు పిలిచి కనీసం కాళ్లకు పాదరక్షలు కూడా లేకుండా ఆ జోరు వర్షంలోనే వడివడిగా నడుస్తూ కొంత దూరంలో అదృశ్యమయ్యింది. ఇంటి నుంచి బయటకు వచ్చిన పీటర్ గమనించి వెనుతిరిగిన మరుక్షణంలోనే అతని నివాసం ఒక్కసారిగా కుప్పకూలిపోయింది. నిర్ఘాంతపోయిన పీటర్ కొద్దిసేపటికి తేరుకుని ఆ అర్ధరాత్రి వచ్చి తనను బయటకు పిలిచి ఈ ఘోరాపద నుంచి కాపాడినది సాక్షాత్తు ఆ మధుర మీనాక్షి అమ్మవారే అని గ్రహించి చేతులెత్తి నమస్కరించిన కలెక్టర్ పీటర్ ఆ మరునాడు భక్తితో ఆలయానికి వెళ్ళి అర్చకులను సంప్రదించి రాత్రి జరిగిన ఆ ఉదంతాన్ని వారికి తెలియజేస్తూ, అయ్యా, రాత్రి నాకు దర్శనమిచ్చిన మీనాక్షి అమ్మవారి కాళ్లకు పాదరక్షలు లేవని గమనించాను. నేను అమ్మవారికి బంగారు పాదరక్షలు బహుమతిగా ఇవ్వదలిచాను. మీరు అంగీకరించి నాకు ఈ అవకాశాన్ని ఇవ్వగలరు అని వారి అంగీకారంతో 412 రూబీస్, 72 ఎమిరాల్డ్స్, 80 డైమండ్స్తో వజ్ర వైఢూర్య సహితమైన అత్యంత విలువైన స్వర్ణపాదుకలను ఆ మధుర మీనాక్షి తల్లికి సమర్పించారు కలెక్టర్ పీటర్. పీటర్ పాదుకలుగా పిలువబడే ఆ పాదుకలను ఇప్పటికీ అమ్మవారి ఆలయంలో ప్రతి ఏటా జరిగే చిత్రా ఫెస్టివల్ సందర్భాన అమ్మవారి ఉత్సవమూర్తి పాదాలకు అలంకరించి ఊరేగింపు నిర్వహిస్తారు. ఆనాడు సత్యతార్కాణంగా జరిగిన ఈ సన్నివేశం అన్యమతస్థుడైన భగవంతునిపై ఆయనకున్న భక్తి విశ్వాసాలకు ప్రతీకగా నిలిచిపోయింది. ఇది యథార్థంగా జరిగిన సంఘటనండి.